M news కి స్వాగతం. మారేడుబాక గ్రామంలో సర్పంచ్ మటపర్తి గోవిందరాజు ఆధ్వర్యంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మారేడుబాక వంతెన వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి ముందుగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ టేకి దుర్గారావు, నాయకులు కొండపల్లి రాజేంద్ర ప్రసాద్, పెంకె గంగాధర్, త్రిమూర్తులు, మేడిశెట్టి శ్రీను, దాసరి బ్రహ్మాజీ, గూడల వెంకటేష్, శివరంగు సత్తిబాబు, కోట రాంబాబు, బొంగ జేమ్స్, అప్పికొండ ప్రసాద్, కాద మాసరయ్య, సుంకర రాజు, మోటుపల్లి చంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఈ రోజున మారేడుబాక వైఎస్ఆర్ జంక్షన్ వద్ద ఈరోజు కేక్ కట్ చేసి పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే స్వీట్లు కూడా పంచిపెట్టడం జరుగుతుంది. మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ప్రజల కోసం ఒక రూపాయి వైద్యం దగ్గర నుంచి మొదలుపెట్టి రాజకీయాల్లో వచ్చిన తర్వాత మన ప్రజలకు ఎలా ఉపయోగపడాలి, ప్రజలకు మనం ఎలా సేవలు అందించాలనే ఉద్దేశంతో వచ్చి ఆయన రైతులకి ముఖ్యంగా ప్రాజెక్టులు అనేవి స్టార్ట్
గురించి మాట్లాడాలి.
చెప్తుంది, ఆనకట్టలు కట్టి రైతులకి ఎంతో ఉపయోగపడ్డారు. అలాగే పేదవాడికి అందరికీ కూడా విద్య అందుబాటులో వచ్చి చదువుకునేలాగా మహానుభావుడు ఫీజు రియంబర్స్ పెట్టి ఎంతో మంది పేదవాళ్ళకి అండగా నిలిచిన నాయకుడు ఎవరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆరోగ్యశ్రీ పెట్టి ప్రాణదాత అయిన నాయకుడు ఎవరన్నారంటే అది రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఎన్నో పథకాలు అందించి సేవలు అందించిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే one G one zero eight one zero four అన్నీ కూడా పెట్టిన నాయకుడు ఎవరంటే అది ఒక రాజశేఖర రెడ్డి గారికే దక్కింది. ఎందుకంటే పేదవాడు అంటే ప్రాణం ఇచ్చే నాయకుడు ఎవరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వాళ్ళు ఎప్పుడు కూడా పేద ప్రజల కోసం సేవ చేయాలనే ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి సీఎం చేసి ప్రజలకందరికీ కూడా చాలా చక్కగా ఉపయోగపడ్డారు. అలాగే వారి తనయుడు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక అడుగు ముందుకేసి ఇంకొక రెండు అడుగులు ఎదరికేసి రాజ్ జగన్ గారు కిడ్నీ పేషెంట్లకి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో సేవలు అందించిన నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా. అలాగే ఎప్పుడూ కూడా వారి కుటుంబం చక్కగా పేదల పేదలకు అందరికీ కూడా అండగా ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.